Hi hello, welcome to Vanta Mestri Vlogs. అట్లు ఈ విధంగా రావాలంటే ఖచ్చితంగా ఒక ఫార్ములా ఉండి తీరుతుంది. మామూలుగా మినపప్పు బియ్యం నానబెట్టేసి దాన్ని గ్రైండర్లో వేసేసి అట్లేస్తారు. కాదు, ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ ప్రకారం మీరు కనుక చేశారంటే ఖచ్చితంగా అట్లు ఇలా వస్తాయి. ఈ అట్లు చూడటానికే కాదు, తినటానికి కూడా చాలా బాగుంటాయి, మెత్తగా దూదిలాగా ఉంటాయి. ఎనిమిది గంటలు నానబెట్టిన బియ్యాన్ని ఇట్లా బుట్టలో పోసుకుంటే నీళ్ళన్నీ ఇంకిపోతాయి, అట్లా పొడి పొడిలాడుతూ వస్తాయి. ఈ బియ్యాన్ని మనం మెంతులు అట్లా కొన్ని మెంతులు కలుపుకొని సుమారుగా కలుపుకోవటమే. ఇది పది కిలోల బియ్యానికి ఆ ప్యాకెట్ కలిపాం. ఇప్పుడు పిండి మరకు తీసుకెళ్ళాం. పిండి మరలో మరాడిస్తున్నాం అన్నమాట. మరాడిస్తే అట్లా బియ్య పిండి వస్తుంది. ఈ బియ్య పిండిని డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయి ఇప్పుడు మనం మినపిండిలో కలుపుతాం. అంతే ప్రాసెస్. అదిగో మినపిండి, ఇది కేజీన్నర మినపిండి. రెండు గంటలు నానబెట్టుకున్న తర్వాత గ్రైండర్ చేసుకుంటే ఆ మినపిండి వస్తుంది కదా. ఆ మినపిండిని ఒక టబ్బులో వేసుకొని ఆ పిండిలో నిందాక మనం మరపట్టించుకొచ్చాం కదా, ఆ తడి బియ్య పిండిని కలుపుతాం. అంతే ప్రాసెస్. అదిగో కలుపుతున్నాం. తడి బియ్య పిండి మొత్తం కలిపేసి మొత్తం ఉండలు లేకుండా కలుపుకుంటాం. ఇది రేపొద్దున వేసే అట్లకి ఇవాళ సాయంత్రం కలుపుకుంటున్నాం అనమాట. అగో అట్లా వేసేసిన పిండి మొత్తం కలుపుకుంటున్నాం, ఉండలు లేకుండా మొత్తం కలిగి పెట్టుకుంటున్నాం అనమాట. దీంట్లో ఉప్పు కానీ తినే సోడా కానీ ఇప్పుడు ఏం కలపరు. తినే సోడా అయితే ఖచ్చితంగా కలుపుతారు, అది హోటలు. ఇప్పుడు ఈ పిండిని మినప్పిండిలో బియ్య పిండి కలిపాం, అంతే. మినప్పిండిలో బియ్య పిండి కలిపి ఉండలు లేకుండా మొత్తం కలుపుకొని అగో అట్లా వస్తుంది అనమాట పిండి. పొద్దున్నే అట్లేసేటప్పుడు ఒక టబ్బులో తీసుకొని నీళ్లు కలుపుకొని ఉప్పు తినే సోడా కలపడం.